10వ వార్డులో నీటి ఎద్దడి దృష్ట్యా మరి స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ నాయకులకు విన్నవించడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంపీ నిధుల నుండి గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు అయినటువంటి బండి సంజయ్ గారి సహకారంతో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక బీజేపీ నాయకులు పొన్నం శ్రీనివాస్ గారు దీన్ని చొరవ తీసుకొని 10వ వార్డులోని నీటి ఎద్దడి నివారించడానికి ఈరోజు బోరు వేసి మరి బోరు కూడా పీరు చేసి దాన్ని సక్సెస్ చేసినందుకు ఆ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పొన్నం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వారితో ఉన్నటువంటి బీజేపీ నాయకులకు మా యొక్క 10వ వార్డు తరపున పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మా 10వ వార్డుకు నీళ్ళ సమస్య బాగా ఉండేది. మేము మా స్థానిక పొన్నం శ్రీనన్న గారికి చెప్పినాం. బీజేపీ తరపున మాకు చెప్పడం వల్ల బండి సంజయ్ తోటి మాట్లాడి పొన్నం శ్రీనివాస్ అన్న గారు మాకు నీళ్ళ కొరత తీర్చడం జరిగింది. మా వాడకు చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉండే నీళ్ళ సమస్య. మాకు ఎన్నడన్నా ఏమైనా పండుగలైనా కూడా చిన్న బిందెలు నీళ్ళు తెచ్చుకుందామన్నా కూడా మాకు సమస్యగా ఉండే. ఇప్పుడు మాకు మంచిగా బోరు పడ్డది, నీళ్ళు వచ్చినాయి. మా తరపున, మా 10వ వార్డు తరపున బండి సంజయ్ అన్న గారికి, పొన్నం శ్రీనివాస్ అన్న గారికి, వాళ్ళ తరపున బీజేపీ నాయకులందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం.